Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. కొత్తగా విజిట్ అయిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న మాను ఏదైతే ఉందో ఈ ట్రీ దాదాపు 10 ఇయర్స్ కిందది, 10-15 ఇయర్స్ కింద నాటింటారు. కానీ ఎక్కడ చూసినా ఒక్క ఆకు కూడా లేదు. ఒక్క ఆకు ఎక్కడ ఏ కొమ్మలో కూడా లేదు. మొత్తం స్టెమ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. కానీ ప్రతి స్టెమ్కి ప్రతి కొమ్మలోనూ ఫ్లవర్స్ వచ్చాయి. చూడండి, ప్రతి చోట ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ట్రీ నేమేమో మీకు తెలుసా?